జూన్ 1న ప్రముఖ గాయకులు దివంగత ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం జయంతి, సంగీత దర్శకులు ఇళయరాజా జన్మదినాన్ని పురస్కరించుకుని జూన్ 1న టౌన్ హాల్లో సంగీత నృత్య పోటీలు నిర్వహిస్తున్నట్లు 25 కళా సంఘాల గౌరవాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు అమరావతి హోటల్లో శుక్రవారం ఆయన మాట్లాడుతూ ఈ సందర్భంగా దివంగత ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం జయంతి వేడుకలతో పాటు సంగీత దర్శకులు ఇళయరాజా జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తామన్నారు. విజయ్ మ్యూజికల్ డాన్స్ అకాడమీ నిర్వాహకులు బి విజయ్ కుమార్ మాట్లాడుతూ ఈ వేడుకల్లో భాగంగా భరతనాట్యం, వెస్ట్రన్ డాన్స్ పోటీలను నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ పోటీల్లో అత్యధికంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమీన్ ఆర్ట్స్ అకాడమీ నిర్వాహకులు అమీర్జాన్, దోనాల హరిబాబు, పాడుతా తీయగా భాస్కర్, నటరాజ్, నారాయణబాబు, షా రాహతుల్లా, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు అంటే కళలకి నిలయం. ఎందరో మహానుభావులు నెల్లూరు నుంచి పోయి అనేక రంగాల్లో మన నెల్లూరికి, మన దేశానికి గుర్తింపు తెచ్చిన గొప్ప వ్యక్తుల్లో గౌరవనీయులు కీర్తిశేషులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, అలాగే ఇళయరాజా గారు. వారి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరులో విజయ్ కుమార్ అంటే డాన్స్ మాస్టర్ బ్రాండ్. 20 సంవత్సరాల నుంచి తన జీవితాన్ని కళకి అంకితం చేశాడు. వేరే యావిగేషన్ లేదు. తను తన పిల్లలు అనేక స్కూల్లో పోయి చెప్పడము, అనేక అవార్డ్స్ తీసుకోవటము, ఎంతోమంది పిల్లలకి నేర్పటం, వారి దగ్గర నేర్చుకున్న శిష్యులు కూడా ఈరోజు ఇన్స్టిట్యూట్ పెట్టి అనేక మంది మన కూచిపూడి, అలా భరతనాట్యం, వెస్టర్న్ డాన్సు, సంగీతం ఇవన్నీ కలిపి అనేక మందికి నేర్పిస్తూ ఈ రంగంలో కళలో వెనకబడిపోకుండా తన కృషి చేస్తూ, అలాగే మహానుభావులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఇళయరాజా గారు మనం ఏ సినిమాలైనా కూడా ఒక పాట అంటే మోహన్ బాబు గారి సినిమాలో ఎక్కువగా ఇళయరాజా గారి సాంగ్ లేనిది లేదు. సరేనా? అంటే ఆ పాట వింటే మనకి తల్లిదండ్రులు కూడా ఒక ప్రేమ గుర్తొచ్చే పాట పాడేవాడు ఇళయరాజా గారు. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడుతా తీయగా అనే దాని మీద దేశ విశాల దేశాల్లో పేరు తెచ్చి ఒక వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా పాడే ఒక గొప్ప వ్యక్తి. వారు మన నెల్లూరులో జన్మించడం మన అదృష్టంగా భావించుకుంటూ వారిని మర్చిపోకుండా విజయ్ కుమార్ గారు వారి పుట్టినరోజు సందర్భంగా జూన్ 1 తేదీ టౌన్ హాల్లో మధ్యాహ్నం నుంచి పాటల పోటీలు, సంగీత జరుగుతుంది. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా కళను ప్రోత్సహించండి. అంటే ఆ కళ అనేది నిరంతరము సాగితేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి వారు చేసే ప్రోగ్రాము భారీగా చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి ప్రజలందరూ వచ్చి జూన్ 1వ తేదీ టౌన్ హాల్లో మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. తప్పకుండా మీరు దాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటాను. దీనికి సపోర్టుగా మా 20 క్లాస్ కన్వీనర్స్ గిన్నీస్ హోల్డర్ అమీజాన్ గారు, హాసిల్ హరిబాబు గారు, అలాగే బాచి భాస్కర్ గారు, అలాగే డ్యాన్స్ అసోసియేషన్ నుంచి నారాయణ బాబు గారు, నటరాజ్ గారు, మిగతా వాళ్ళందరి మిత్రులు కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు. దయచేసి ఆ మహానుభావుల ఆ పుట్టినరోజు సందర్భంగా జరిగే కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా వచ్చి వీక్షించి అందరూ కూడా అభినందించాలని కోరుకుంటూ విజయ్ కుమార్ చేస్తున్న కార్యక్రమానికి మేమందరూ కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అమరావతి కృష్ణారెడ్డి గారికి మరియు వారి మిగతా కార్యవర్గ సభ్యులకు, నెక్స్ట్ మన పాత్రికేయ మిత్రులకి, మిత్రులు విజయ్ కుమార్ గారికి, నా తోటి గాయని గాయకులకి అందరికీ నమస్కారం. రేపు 1వ తేదీ అనగా జూన్ 1వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకి విజయ్ కుమార్ గారు సంగీత విభావరి మరియు నృత్య ప్రదర్శనలు టౌన్ హాల్లో ఏర్పాటు చేస్తున్నారు. ఆయన ఎన్నో ఏళ్లుగా ఇన్స్టిట్యూట్ని స్థాపించి ఎందరో విద్యార్థులను అటు సంగీతంలో ఇటు నృత్యంలో తీర్చిదిద్దారు. ఇంతేకాకుండా గత 3 సంవత్సరాలుగా అటు ఈ సంగీత విభావరి అంటే ఇళయరాజా గారి జన్మదిన సందర్భంగా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి సందర్భంగా నిర్వహిస్తున్నారు. అందరూ ప్రతి ఒక్కరూ మన సింహపురి ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ మా సహకారం ఎప్పటికీ మిత్రులు విజయ్ కుమార్ గారికి ఉంటుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు కళాహృదయులైనటువంటి ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు విజయ్ కుమార్. విజయ్ మ్యూజికల్ డాన్స్ అకాడమీ ద్వారా గడిచిన 25 ఏళ్లుగా వేల మంది విద్యార్థులకి సంగీతం, భరతనాట్యం, వెస్ట్రన్ డ్యాన్స్, జానపదం వీటన్నింటిలో కూడా మేము గురువుగా ఉండి చాలామంది విద్యార్థుల్ని తయారు చేయడం, నా స్టూడెంట్స్ కూడా ఇవాళ ఇన్స్టిట్యూట్ నెల్లూరులో పెట్టుకుని మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని కళారంగంలో సేవ చేస్తున్నారు. ఇదే క్రమంలో జూన్ 1వ తేదీ ఆదివారం మధ్యాహ్నం టౌన్ హాల్ నందు స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి వేడుకలు, అలాగే మాస్ట్రో జ్ఞాని, ఎంతో మన సినిమా సంగీత ప్రపంచంలో ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి సంగీత దర్శకులు ఇళయరాజా గారు. వీరిద్దరూ ప్రారంభ దశ నుంచి కూడా ప్రాణ స్నేహితులుగా ఉండి ఇద్దరూ కలిసి కళారంగానికి సినీ సంగీత నేపథ్యం విషయంలో చాలా ఉన్నతమైన సేవలు చేశారు. వీరు చేసినంతగా ఇంకా మరెవరూ కూడా రాబోయే రోజుల్లో కూడా చేయలేనంత గొప్ప స్థితికి, శిఖరాగ్రానికి వీళ్ళు చేరుకున్నారు. స్నేహంలోనూ అలాగే కళారంగంలో సేవ చేయడంలోనూ ఇద్దరు చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. ఎంతోమంది కళాకారులు ఈరోజు మాలాంటి వాళ్ళంతా పుట్టడానికి, సంగీత రంగంలో ఎదగడానికి, ఇంకొకరికి నేర్పడానికైనా కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఇళయరాజా గారు మాకు స్ఫూర్తి. వారి స్నేహం బ్రతికున్నన్ని రోజులు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు బ్రతికున్న రోజులు ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉంటూనే సంగీతపరమైన సేవలు కూడా చాలా చేశారు. ఆ స్నేహ స్ఫూర్తితోనే ఇద్దరి ఒకరి జయంతి, ఒకరి జన్మదిన కార్యక్రమాల్ని జూన్ 1వ తేదీ ఆదివారం టౌన్ హాల్లో మధ్యాహ్నం నుంచి సంగీత విభావరి, అలాగే విజయ్ మ్యూజికల్ డాన్స్ అకాడమీ చిన్నారులచే భరతనాట్యం, అలాగే వెస్ట్రన్ డ్యాన్స్ కార్యక్రమాలు నిర్వహించదలిచాము. మన ప్రేక్షకులంతా కూడా, నెల్లూరు ప్రేక్షకులంతా కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఈ కార్యక్రమాన్ని నాలాంటి ఒక సాధారణమైన ఒక కళాకారుడు ఇంత గొప్ప స్థితిలో చేయడానికి మాకు వెన్నుదన్నుగా ఉండే అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి నేను నమస్సులు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని నేను నిర్వహించడానికి నాకు సకల విధాల అన్ని విధాల అన్నగారు నాకు సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని నాతో చేయిస్తున్నారు. ఈ కీర్తి అంతా కూడా అమరావతి కృష్ణారెడ్డి అన్నగారికి చెందుతుంది. అలాగే నా సోదరులు శ్యామ్ గారు, రహంతుల్లా గారు, శివప్రసాద్ గారు, వీళ్ళంతా గాయకులు. రేపు ఆదివారం రోజు జరగబోయే ఈ కార్యక్రమంలో వీళ్ళంతా పాటలు పాడి మిమ్మల్ని అందరినీ అలరించబోతున్నారు. అందరూ తప్పకుండా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. 25 కళా సంఘాల వారి ఆధ్వర్యంలో మా అమీర్ ఆర్ట్స్ అకాడమీ అమీర్ అన్న గారు, అలాగే బాబన్న గారు, పాడుతా తీయగా ఆర్కెస్ట్రా భాస్కర్ గారు, నా తమ్ముడు డాన్స్ మాస్టర్ నటరాజు గారు, అలాగే నాకు స్ఫూర్తి, స్టేజ్ మీద మైక్లో మాట్లాడడానికి నాకు స్ఫూర్తి హరివిల్లు క్రియేషన్స్ హరిబాబు అన్న గారు, హాస్యనటులు, సినిమా మరియు టీవీ రంగంలో ఆయన బాగా రాణిస్తున్నారు. వారికి వీరందరి సహకారంతో ఆదివారం జరగబోయే కార్యక్రమాన్ని మీరంతా విచ్చేసి ఘన విజయం చేకూర్చాల్సిందిగా నమస్కారం.